మీరు ఏమైతే ఇంతవరకు అడగలేదో, మీరు అడగకపోయినా దేవుడు మీ అక్కరలు ఎరిగి మీకు సహాయం చేయబోతున్నాడు ఈరోజు. చూడండి, ఆదాము తనకి భార్య కావాలని ప్రభు అడగలేదు. నాకు ఒక సహాయంగా ఒక వ్యక్తి కావాలని ప్రభుని అడగలేదు. కానీ దేవుడే ఆదాముకి ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని తలంచి అతడికి ఒక సహాయంగా నేను ఒక వ్యక్తిని నిర్మించాలి అనుకున్నాడు దేవుడు. అందుకని ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనంలో ఇలా వ్రాయబడింది, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడు అనుకున్నారు, అంతేగాని ఆదాము ప్రార్థన చేయలేదు ఈ విషయం కొరకు. కొన్ని విషయాలలో ప్రార్థనలు చేస్తూ ఉంటారు, కానీ జవాబు రాదు. ప్రార్థన చేయడం కాదు, కానీ దేవుని చిత్తం నేను చేస్తున్నానా లేదా, దేవుని ఇష్ట ప్రకారంగా నేను ఉన్నానా లేదా, ఆయన నేను కలిసి అనుదినము నడుస్తున్నానా లేదా, నేను దేవునిలో ఉన్నానా లేదా అని పరిశీలనగా భక్తిని కొనసాగించాలి. అందుకనే ఆదాము దేవునితో నడిచేవాడు. ఆదాము దేవుని పోలికను కాపాడుకుంటూ నేను దేవుని స్వరూపంలో ఉన్నాను అనే ఒక ప్రత్యక్షతలో అనుదినము నడిచేవాడు. అందుకుగాను ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అతనికి నేను ఒక సాటి అయిన సహాయం, సాటి అంటే ఆదాముతో పాటు ఒక సాటి, ఆదాముకు ఒక సాటి ఎవరైనా ఉన్నారంటే అది తన ఆదాముకి ఇవ్వబడిన తన భార్య అయిన హవ్వ, అంటే మన తల్లి. ఆదాము మన పితరుడైన తండ్రి. అయితే గమనించండి, మీకు ఈరోజు ఏ విషయంలో సహాయం కావాలి? ఒకవేళ నిజంగా మీకు వివాహం కాకపోతే ప్రభు తప్పకుండా ఆ విషయంలో మీకు సహాయకుడిగా ఉంటాడు. లేక ఒక అప్పుల విషయంలో కానివ్వండి, ఆర్థికపరమైన విషయాలు, పని లేక, ఉద్యోగం లేక, పిల్లలు లేక సతమతమడిపోయి నలిగిపోతున్న పరిస్థితుల్లో మీరుంటే ఈ విషయంలో కూడా ప్రభు మీకు మీ అక్కరను ఎరిగి ఆయన సహాయం చేయబోతున్నాడు. మీరు ఏ అక్కరలో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో, ఏ కొరతతో బాధపడుతున్నారో దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడు మీకు తప్పకుండా మీ అక్కరలను తీర్చబోతున్నాడు. కాబట్టి మీరు చేయవలసింది దేవునితో నడవండి, దేవునితో మీరు ఉండండి. అడగకపోయినా దేవుడు మీ అవసరాలన్నీ ఎరిగి ఉన్నాడు. ఏ సమయంలో ఏం చేయాలో ప్రభువుకు తెలుసు. తొందరపడి ప్రభువా అదివ్వి ఇదివ్వి అని అడగటం కాదు, దేవా నీ చిత్తం నాకు చెప్పు, నీ చిత్తం నేను చేస్తాను, నీ ఇష్టాన్ని నేను నెరవేరుస్తానని దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని జరిగించడం కొరకు మాత్రమే మీరు ప్రయాసపడితే మీ జీవితంలో ఏ లోటున్నా, మీ జీవితంలో ఏం కావాలన్నా ప్రభువే చూచుకుంటాడు. యెహోవా ఈరే అని ఆనాడు మన పితరుడు అబ్రహాం అన్నారు చూడండి. అబ్రహాము చెప్పాడు ఇస్సాకు విషయంలో, యెహోవా ఈరే, గొర్రెపిల్ల ఏది నాన్న అని అడిగినప్పుడు, ఈరోజు కూడా యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. అయితే దేవుని చిత్తం మనం చేద్దాం. దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో అది మనకు ఒక ఆహారంగా, ఒక పానముగా ఎంచుకోవాలి. అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసి ఆయన నామాన్ని మన ద్వారా మహిమపరచుకోబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ప్రేమగల తండ్రి, మహాగణుడా యేసయ్య, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆనాడు ఆదాము అడగకపోయినా తన అక్కరను ఎరిగి మీరు నాయన తనకి సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించుట కొరకే ఆలోచించారు. ఈరోజు మీ ఆలోచన మా కోసమే ఉన్నది. మీ ఆలోచనతో మేము ఏకీభవించడానికి, మీ చిత్తం మేము చేయడానికి సహాయం చేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నీ ఇష్టానికి, నీ చిత్తానికి అప్పగించుకొని అలాగ నడుచుకోవడానికి సహాయం చేయండి. ఎవరి జీవితంలో ఏ అవసరాలు, ఏ అక్కరలు, ఏ కొరతలు ఉన్నాయో అవన్నీ మీరు తీర్చబోతున్నందుకు స్తోత్రాలు. మేము అడగకపోయినా వాటిని మీరు గుర్తెరుగుతున్నందుకు స్తోత్రాలు. మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord.